సో ఈరోజు నేను లాంగ్ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీరు కూడా చూస్తూనే ఉంటారు, ఏది ఓపెన్ చేసినా ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ క్రోమ్ కానీ ఏం ఓపెన్ చేసినా మనకు హాట్ టాపిక్ వచ్చేసి ఇప్పుడు ఒకటి రన్ అవుతుందండి. అది వచ్చేసి ఒక 10th class చదివే అమ్మాయి తన లవర్ అండ్ ఆ లవర్ వాళ్ళ బ్రదర్తో కలిసి ఆ 10th class చదివే అమ్మాయి వాళ్ళ మమ్మీని చంపేశారు. సో హాట్ టాపిక్ కదా, అందుకే వీడియో చేస్తుంది, మంచిగా వైరల్ అవ్వడానికి అని మాత్రం అస్సలు అనుకోకండి. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, ఇలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకండి, ఇలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఎంత 10th class అంటే జస్ట్ 15 to 16 years ఉంటాయి కావచ్చు, అంతే 10th class అంటే. ఆమె ఇన్స్టా సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి మంచి కంటే నిజం చెప్పాలంటే చెడే ఎక్కువ జరుగుతుందండి. ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు అంత చెడ్డగా కూడా మనం సోషల్ మీడియాని యూజ్ చేసుకోవచ్చు. ఇన్స్టాలో జస్ట్ 8 మంత్స్ పరిచయం అంట అతను. 8 మంత్స్ చిన్నప్పటి నుంచి ఆ 16 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు పెంచిన తల్లిని పక్కన పెట్టేసి జస్ట్ 8 మంత్స్ పరిచయం అంట అతను. అతని కోసం ప్లాన్ వేసి పక్కా స్కెచ్ గీసి తన తల్లిని చంపేసిందండి ఆమె. ఎంత దారుణమైన రాక్షసి అండి ఆమె. 10th class చదివే అమ్మాయికి ఇన్ని తెలివితేటలు, లవ్ లవ్ అంటారండి దాన్ని. 10th క్లాస్లో కామం అంటారు దాన్ని. లవ్ చేయొచ్చు, తప్పు కాదు. ఒక స్టేజ్కి వచ్చాక, మనకంటూ ఒక స్టేజ్కి వచ్చాక, లేదా లవ్ చేసుకునే ఏజ్ వచ్చాక లవ్ చేసి ఇంట్లో వాళ్ళకి ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, ఒప్పుకోకపోతే ఒప్పించాలి, అందరి సమక్షంలో చేసుకోవాలి. అంతేగాని ప్రేమించి ఒప్పుకోవట్లేదు, మాకు అడ్డుగా ఉందని చెప్పేసి కన్న తల్లిదండ్రులను చంపేసుకుంటారండి. ఎటెళ్తుందండి ఈ సమాజం? నాకు ఈ న్యూస్ చూసిన దగ్గర నుంచి అసలు ఏదోలా అనిపిస్తుంది. ఇంకా ఇంత టెక్నాలజీ పెరిగాక, ఇంత టెక్నాలజీ ఉన్న సమాజంలో కూడా ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయంటే అసలు ఏమనాలండి. ఇలాంటి వాళ్ళని మాత్రం అస్సలు సమాజంలోకి రానివ్వకూడదు, సొసైటీలో అడుగు పెట్టనివ్వకూడదు కూడా. ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలో అలా చేస్తేనే ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ చేయకుండా ఉంటారు. పాపం వాళ్ళ అమ్మను ఎంత కిరాతకంగా అయితే చంపారో ఆమెను, ఆమె లవర్ని కూడా అలాగే చంపితే ఇంకొకసారి ఇలాంటివి అనేవి రిపీట్ కాకుండా ఉంటాయండి. వినడానికి ఎంత బాధాకరంగా ఉందంటే, ఇంకా ఏంటంటే అమ్మాయికి ఇంకో చెల్లి కూడా ఉందండి. ఆమె కూడా పాపం స్కూల్కే వెళ్తున్నట్టుంది. చాలా నమ్మక ద్రోహం అండి ఇది. చాలా అంటే చాలా నమ్మక ద్రోహం చేశారు.
ఆ అమ్మాయి అంటే వీళ్ళమ్మను చంపడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ చెల్లి కూడా ఇంట్లోనే ఉందంటండి. వాళ్ళ చెల్లికి ఏవో మాయ మాటలు చెప్పేసి ఆమెను బయటకు పంపించేసి ఆమె లేని టైం చూసేసి వాళ్ళ అమ్మను చంపేశారంట. అయ్యో, వాళ్ళ అమ్మను ఇంత కిరాతకంగా చంపేశారంటే తల మీద కొట్టారంటండి, వెనుక సుత్తి తీసుకొని తల మీద కొట్టారంట. చాలా అంటే చాలా దారుణంగా చంపేశారండి. ఇలా చంపేసి కొట్టేసి బయటకు వచ్చేసి గడియ పెట్టేశారంట. ఇంతలో వాళ్ళ చెల్లి వచ్చి చూసేసరికి ఏమైంది అమ్మకు అని అడిగితే, ఇలా పడిపోయింది, మేము హాస్పిటల్కి తీసుకెళ్తాము, నువ్వు ఉంటే నిన్ను చూసి ఇంకా భయపడుతుంది, నువ్వు వెళ్ళిపోమని ఆమె కొట్టుమిట్టాడుతుందంట ప్రాణాలతో వాళ్ళ అమ్మ. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ వదిలేసి వాళ్ళ చెల్లిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారంట. పాపం ఆ పిల్లకి ఏం తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోయిందంటండి. ఆమె చిన్నపిల్ల కదా, ఆమెకి ఏం తెలియక సరేలే అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తా అంటున్నారు అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయిందంటండి. ఆ అమ్మాయిని అటు పంపించేసి వీళ్ళు కొట్టుమిట్టాడుతున్న ఆ ప్రాణంగా తల్లి ప్రాణాలను ఇంకా తీసేశారు. మొత్తం కొట్టేసి ఇంకా ఉన్న ప్రాణాలను కాస్త తీసేశారంట. చనిపోయిందాక అక్కడే ఉండి చనిపోయాక చనిపోయింది అని డిసైడ్ అయిపోయాక వెళ్ళిపోయారంట. సొసైటీ ఇంత దారుణంగా తయారైంది. సొసైటీలో పీపుల్స్ ఇంత దారుణంగా ఉన్నారు. వాళ్ళ సంతోషం కోసం వాళ్ళు హ్యాపీగా ఉండడానికి కన్న తల్లిదండ్రుల్ని వాళ్ళ రిలేటివ్స్ని చంపే సిచ్యువేషన్లో ఉందండి ఇప్పుడు సొసైటీ అనేది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో అదే చేయాలి. సో ఇలాంటి వాళ్ళని అసలు సొసైటీలోకి రానివ్వకూడదు, ఎవరు మాట్లాడకూడదు వాళ్ళతో, వాళ్ళని వెలివేయాలండి, ఊరికి దూరంగా పంపించేయాలి. అప్పుడైతేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ చేయకుండా ఉంటారు. ఏదో జరిగిపోయిందిలే మళ్ళీ మాట్లాడదాం కలుపుకుందాం అని చూస్తే మాత్రం ఇలాంటివి ఇంకా ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటాయి. రేపటి రోజున ఈ సిచ్యువేషన్ బయట వచ్చింది, రేపటి రోజున మనకే రావచ్చు ఇలాంటి సిచ్యువేషన్. ఇలాంటి సిచ్యువేషన్ జరగకుండా ఉండాలి అంటే వాళ్ళను కఠినంగా శిక్షించాలి. సో మెయిన్ పర్పస్ ఏంటంటే ఫైనల్గా ఈ వీడియో తీయడానికి ప్లీజ్ అండి, దయచేసి ఇలాంటివి రిపీట్ చేయకండి. ఎవరైతే టీనేజ్ పిల్లలు ఉన్నారో ప్రేమ ప్రేమ అనుకుంటూ ఆ ఏజ్లోనే మీ భవిష్యత్తుని నాశనం చేసుకోకండి. ఆ ఏజ్లో పుట్టేది ప్రేమ కాదండి, అది జస్ట్ కామం మాత్రమే. ఇన్ కేస్ మీరు నిజంగా లవ్ చేసుకుంటూ ఉంటే ఫస్ట్ ఇంట్లో పేరెంట్స్కి చెప్పండి. ఫస్ట్ మీరు సెటిల్ అవ్వండి. సెటిల్ కాకపోయినా ఫస్ట్ ఇంట్లో పేరెంట్స్కి చెప్పండి ఇలా లవ్ చేస్తున్నాను అని. వాళ్ళు ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకోండి. అంతేకాని మీ ఆనందం కోసం మీ సంతోషం కోసం పేరెంట్స్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి. వాళ్ళకి ఇలాంటి దుస్థితి తెప్పించకండి, ప్లీజ్ ప్లీజ్ అండి.